ఓ కారుణ్య పయోనిధి నాకాధారంబవగుచునయముగ బ్రోవన్ నాకేల ఇతర చింతలు నాకాధిప వినుత లోకనాయక కృష్ణ. ఓ కారుణ్య పయోనిధి నాకాధారంబవగుచునయముగ బ్రోవన్ నాకేల ఇతర చింతలు నాకాధిప వినుత లోకనాయక కృష్ణ. ఓ కృష్ణ, సమస్త లోకములను ఏలుచు దయాసముద్రుడివై నాకు ఆధారముగా ఉంటూ నీవే నన్ను రక్షించుచుండగా నాకు ఇతర ఆలోచనలతో పని ఏమి? నీవు నా చింతలను పోగొట్టు రక్షకుడివైనప్పుడు నాకు వేరే విచారం ఎందుకు అని భావం. వేదంబులు గననేరని ఆది పరబ్రహ్మమూర్తి వనఘమురారి నా దిక్కు జూచి కావుము నీ దిక్కే నమ్మినాడ నిజముగ కృష్ణ. వేదంబులు గననేరని ఆది పరబ్రహ్మమూర్తి వనఘమురారి నా దిక్కు జూచి కావుము నీ దిక్కే నమ్మినాడ నిజముగ కృష్ణ. ఓ కృష్ణ, నీవు వేదాంతములకు కూడా అతీతుడివై ఆది పరబ్రహ్మమూర్తివి. నాకు నీవే దిక్కని నమ్ముకొని ఉన్నాను. నీ చల్లని చూపులు నాపై ప్రసరింపజేసి నన్ను రక్షింపుము అని భావం.